కూర్చోండి ప్రభాకర్ ఒక్క నిమిషం మీ అందరికీ తెలుసు అధ్యక్ష మునుగోడు నియోజకవర్గంలో ముందే ఫ్లోరైడ్ వాటర్ వరల్డ్లో హయెస్ట్ ఫ్లోరైడ్ మన తెలంగాణ కాదు ఆంధ్రప్రదేశ్ కాదు దేశంలో కాదు ప్రపంచంలోనే అత్యధిక ఫ్లోరైడ్ ఉన్న ప్రాంతం మునుగోడు నియోజకవర్గం అందులో ఈ సమ్మర్లో అధ్యక్ష సడన్గా వాటర్ టేబుల్ పడిపోవడం వల్ల యాదాద్రి నల్గొండ జిల్లాల చౌటుప్ప నారాయణపూర్ మండలంలో ఆమె కలెక్టర్ గారితో మాట్లాడుతూ విపరీతంగా డౌన్ అయిపోయి సడన్గా రైతులతో పాటు ఎలాగో పంటలు ఎండిపోతున్న రైతులు ఇబ్బంది పడుతున్నారు కానీ తాగేటందు కూడా నీళ్ళ ప్రాబ్లం అయితే అప్పుడు మనం గత ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇంటింటికి నల్ల అని చెప్పి మిషన్ భగీరథ పథకం తీసుకొచ్చి యాభై వేల కోట్లు అప్పు తీసుకొచ్చి ఆ పథకానికి పైలాన్ ఎక్కడ వేసిందంటే రాష్ట్రానికి సంబంధించిన పైలాను చౌటుపల పట్టణంలోనే పెద్ద పైలాను కట్టిండ్రు మిషన్ బగిరాది ఏంటంటే పైలాను కట్టిన పట్టణంలోనే నీళ్ళు లేవు చౌటుపల కాదు మీరు ఎవరినైనా తెలియండి ఎంక్వైరీ చేయండి ఏ డిపార్ట్మెంట్ ఎక్కడ డిపార్ట్మెంట్ త్రూ చౌటుపల పట్టణంలో ఎంతమంది నివసిస్తుండ్రు ఎన్ని గంటలు మంచినీళ్ళు వస్తున్నాయి మరి ఈ మిషన్ బగిరా పథకం ద్వారా నిజంగా పేదలకు కానీ మధ్యతరగతి వాళ్ళు ఇన్నలకు నీళ్ళు వస్తున్నాయని ఒకసారి తెలుసుకోండి దురదృష్టం ఏంటంటే వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిన ధనం కాంట్రాక్టర్ చేతికి పైప్ పైప్లో కాంట్రాక్టర్ పోయినాయి కానీ నిజంగా పర్పస్ పర్పస్ మాత్రం నిజంగా మిషన్ పర్పస్ మాత్రం నిజంగా మనకు అది ప్రాక్టికల్గా అది మనకు అందలేదు అధ్యక్ష మీ ద్వారా ప్రభుత్వాన్ని సంబంధిత మంత్రి మంత్రి గారిని కోరుకునేది ఏంటంటే సమ్మర్ టైం చాలా బాధకర వన్ మినిట్ బాధాకరమైన విషయం ఎందుకంటే చౌటుపల్లనే మీకు తెలుసు కదా అధ్యక్ష నేషనల్ హైవే మీద ఉన్నది హైవే మీద రోడ్ దగ్గర దాని పక్కనే ఇండస్ట్రియల్ పార్కు డే బై డే అక్కడ బాధ ఏందంటే అధ్యక్ష టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ప్రకారంగా పాపులేషన్ని కన్సర్వేషన్ తీసుకొని వాటర్ సప్లైకి ప్రణాళికలు చేసిండు వాటర్ శాంక్షన్ చేసిండు కానీ అక్కడ ఇండస్ట్రీస్ వాళ్ళు ఏంటంటే అనాథరైజ్డ్గా కనీసము ఒక లక్ష మంది చౌటుపల్ల పట్టణంలో ఉంటుండ్రు కానీ అదే లెక్కల ప్రకారం అంతా పదివేల మందో ఇరవై వేల మందో జనాభా లెక్కలు కట్టేసి అంతే ఉందనుకోని బికాస్ ఆఫ్ ఇండస్ట్రీస్ దెర్ ఆర్ సో మెనీ పీపుల్ లివింగ్ అందుకనే ఏమంటారు అధ్యక్ష వెంటనే ప్రభుత్వం సంబంధిత మంత్రి గారు తక్షణమే ఎమర్జెన్సీ కింద టేకప్ చేసి డ్రింకింగ్ వాటర్ చౌటుపతో పాటు మున్గోడు నియోజకవర్గం ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ కాబట్టి ఎక్కడైతే సఫిషియెంట్ వాటర్ డ్రింకింగ్ వాటర్ రావట్లేదో వెంటనే ప్రణాళికలు చేసి అధికారులకు ఇచ్చి అధికారులకు చెప్పేసి వాటర్ సమస్య తీరేటట్టు మీ ద్వారా మంత్రి గారికి ఆదేశాలు ఇవ్వాలని కోరుకుంటున్నారు అధ్యక్ష గౌరవ సభ్యులు ఏదైతే ఈ సభలో ప్రస్తావించారో ఆ మునుగోడు నియోజకవర్గానికి ఎక్కడైతే మిషన్ భగీరథ పైలాన్ కట్టిన పట్టణాన్ని కూడా మంచినీరు లేవని చెప్పారో రాష్ట్ర వ్యాప్తంగా ఈ వేసవి కాలంలో మంచినీటి సమస్యని ఉత్పన్నం కాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడంతో పాటు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఫైనాన్స్ మంత్రి గారు కూడా కొన్ని నిధులు కూడా ఇవ్వటం జరిగింది తాగునీటికి ఈ యాసవి కాలంలో రాష్ట్రంలో ఎక్కడా ఎద్దడి లేకుండా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ప్రభుత్వం ఇప్పటికే చర్యలు తీసుకుంది గౌరవ సభ్యులు చెప్పిన దాన్ని కూడా ప్రత్యేకంగా కూడా పరిగణలోకి తీసుకోవడం జరుగుద్ది అధ్యక్ష జీరో ఓవర్